ఈరోజు బద్వేల్ నియోజకవర్గం బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని మడకలవారిపల్లె గ్రామంలో సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా బద్వేల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ రితేష్ రెడ్డి ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్ అందివ్వడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని ఖచ్చితంగా అమలు చేస్తుందని, ఇది పేదల సంక్షేమం పట్ల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిబద్ధతకు ఇది నిదర్శనమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Narasimha Reddy, A P I I C state director Prasad Reddy, Badvel municipality అధ్యక్షుడు Vengal Reddy, L S P dam chairman Venkataramana Reddy, Shankar Reddy, Gangireddy, Ramreddy, Jayasubbareddy, Paturi Subbareddy, Prabhakar, Lakshminarayana, Vankala Srinivasulu, T N S F state secretary Jagadeshwar Reddy, స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు మరియు గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నాలుగు వేల
అమ్మా నాలుగు వేలు మా మా సారు కొత్త పెన్షన్
నాలుగు వేలమ్మా కొత్త పెన్షన్ ఎవరు ఇస్తున్నమా? ఎవరు ఇస్తున్నారు?
చంద్రబాబు తెలుగుదేశం పార్టీ సార్.
రైట్, అదేలే అమ్మా, పర్వాలేదు. ఏం జరిగింది? ఎన్ని రోజులు రాలే మీకు పెన్షన్?
రెండు నెలలు రాలేదు.
రెండు నెలలు రాలేదా? ఎందుకు రాలేదు?
ఆయనకు ఆరోగ్యం బాగాలేక చనిపోయిన పెద్ద
ఇంతకు ముందు పెద్ద ఆయనకు
సన్ ఓకే, ఆయన పెన్షన్ మీకు వచ్చింది, రెండు నెలలు అయింది.
ఆయనకు వస్తాను సార్. మాకు
ఎన్ని రోజులు అయింది చనిపోయి?
చనిపోయి ఇప్పుడు రెండో నెల.
రెండు నెలలు అయిందా? అంటే ఈ ఇయరే జరిగింది, ఇప్పుడు జరిగి ఆన్లైన్ అయిపోయింది.
ఇమ్మీడియట్గా ఇప్పుడే అయింది.
ట్రాన్స్ నాలుగు వేల
అమ్మా నాలుగు వేలు మా మా సారు కొత్త పెన్షన్
నాలుగు వేలమ్మా కొత్త పెన్షన్ ఎవరు ఇస్తున్నమా? ఎవరు ఇస్తున్నారు?
చంద్రబాబు తెలుగుదేశం పార్టీ సార్.
రైట్, అదేలే అమ్మా, పర్వాలేదు. ఏం జరిగింది? ఎన్ని రోజులు రాలే మీకు పెన్షన్?
రెండు నెలలు రాలేదు.
రెండు నెలలు రాలేదా? ఎందుకు రాలేదు?
ఆయనకు ఆరోగ్యం బాగాలేక చనిపోయిన పెద్ద
ఇంతకు ముందు పెద్ద ఆయనకు
సన్ ఓకే, ఆయన పెన్షన్ మీకు వచ్చింది, రెండు నెలలు అయింది.
ఆయనకు వస్తాను సార్. మాకు
ఎన్ని రోజులు అయింది చనిపోయి?
చనిపోయి ఇప్పుడు రెండో నెల.
రెండు నెలలు అయిందా? అంటే ఈ ఇయరే జరిగింది, ఇప్పుడు జరిగి ఆన్లైన్ అయిపోయింది.
ఇమ్మీడియట్గా ఇప్పుడే అయింది.
ట్రాన్స్ నాలుగు వేల
అమ్మా నాలుగు వేలు మా మా సారు కొత్త పెన్షన్
నాలుగు వేలమ్మా కొత్త పెన్షన్ ఎవరు ఇస్తున్నమా? ఎవరు ఇస్తున్నారు?
చంద్రబాబు తెలుగుదేశం పార్టీ సార్.
రైట్, అదేలే అమ్మా, పర్వాలేదు. ఏం జరిగింది? ఎన్ని రోజులు రాలే మీకు పెన్షన్?
రెండు నెలలు రాలేదు.
రెండు నెలలు రాలేదా? ఎందుకు రాలేదు?
ఆయనకు ఆరోగ్యం బాగాలేక చనిపోయిన పెద్ద
ఇంతకు ముందు పెద్ద ఆయనకు
సన్ ఓకే, ఆయన పెన్షన్ మీకు వచ్చింది, రెండు నెలలు అయింది.
ఆయనకు వస్తాను సార్. మాకు
ఎన్ని రోజులు అయింది చనిపోయి?
చనిపోయి ఇప్పుడు రెండో నెల.
రెండు నెలలు అయిందా? అంటే ఈ ఇయరే జరిగింది, ఇప్పుడు జరిగి ఆన్లైన్ అయిపోయింది.
ఇమ్మీడియట్గా ఇప్పుడే అయింది.
ట్రాన్స్.